హలో అండి. ఏంటో తెలీదు, నర్సరీల చుట్టూ తిరుగుతూనే ఉన్నాను. ఒక కనకాంబరం plant కోసం. టైం ఉన్నప్పుడల్లా నర్సరీకి వెళ్ళి చూస్తున్నాను. అంటే మాకు సరౌండింగ్స్లో ఉన్న నర్సరీలన్నిట్లో ఈ కనకాంబరం plant అసలు ఎక్కడా దొరకట్లేదు. వెళ్ళిన ప్రతిసారి ఏదో ఒక మొక్కని తెచ్చుకుంటూనే ఉన్నాను. ఇది బ్లీడింగ్ హార్ట్ అంటే నాకైతే నేమ్ ఏం నచ్చలేదు. plant అయితే చాలా బాగుందని తీసుకున్నాను ఇది. అంటే ఫ్లవర్ ఎందుకో నాకు చాలా నచ్చింది. సో అందుకని ఈ plant కొనుక్కున్నాను. వెళ్ళిన ప్రతిసారి ఆ నర్సరీ నుంచి ఏదో ఒక plant తెస్తున్నాను అనమాట నేను. ఆ మొక్క మాత్రం దొరకట్లేదు నా కనకాంబరం. సో ఏదన్నా మొక్క మన దగ్గర పోయి, అంటే బై మిస్టేక్ ఏదో రకంగా చనిపోవడమో మిస్ అవ్వడమో అలా, దాన్ని మళ్ళీ తిరిగి సంపాదించాలంటే మాత్రం చాలా చాలా కష్టం. ఇప్పుడు మాత్రం నేను అదే అవుతుంది నాకు, అసలు దొరకట్లేదండి అది ఆ plant. మొన్న ఒక వీడియోలో చూసి ఆవిడకి నేను కామెంట్ పెట్టాను, చాలా ఫేమస్ ఆవిడ. కామెంట్ పెడితే ఆవిడ నాకు రిప్లై పెట్టారు. ఎలా అంటే, మేడం ఈ plant ఎక్కడ దొరుకుతుందండి అని పెడితే నర్సరీలో అండి అని పెట్టారు ఆవిడ రిప్లై. ఇది చుక్కమల్లండి, పింక్ కలర్, భలే పోస్తున్నాయి. ఆ పువ్వులు ఎంత సైజు ఉన్నాయో అంత స్టెమ్ కూడా తీసుకురాలేదు నేను. ఈరోజు అంత బాగా పోస్తున్నాయి అవి. అయితే ఈ వీక్ ఏం చేశానంటే నేను కొన్న కొత్త ప్లాంట్స్తో పాటు కొంచెం వర్క్ చేశాను అనమాట. కింద చేతికి చిన్న దెబ్బ తగిలిందండి నాకు. సో అందుకని ఆ పని చేయలేను, గార్డెన్ పని చేయడానికి అవ్వదు. అందుకని ఏంటంటే నాకు హెల్పర్ ఉంటాడు, తను చాలా సంవత్సరాల నుంచి అలా నా మొక్కల దగ్గరికి వస్తూ అలా హెల్ప్ చేస్తూనే ఉంటాడు నాకు. సో అతనితో ఈరోజు కొన్ని పనులు చేయించాను అనమాట. పైన కనకాంబరం మొక్కలు చాలా ఎక్కువైపోయినాయి, అందుకని అవి తీసి కొంచెం 3 వెరైటీస్ మాట అవి, వాటిని కింద కుండీల్లో పెట్టించాను. కనకాంబరాలు సమ్మర్లో బాగా వస్తాయి కదండి పూలు, సో అందుకని. అయితే నేను కొనుక్కున్న ప్లాంట్తో పాటు అన్ఎక్స్పెక్టెడ్గా నాకు plant గిఫ్ట్గా వచ్చింది. పాపం కొన్న వాళ్ళకి తెలియదు ఇది పర్మనెంట్గా ఉంటుందేమో plant అని చెప్పి, ఎప్పటికీ మీ గార్డెన్లో ఉండాలండి అనుకుంటే ఇచ్చారు పాపం. అంటే ఈ plant years together ఉంటుంది అనుకుని ఉంటారు బహుశా. ఇది సీజనల్ plant dahlia, కానీ చాలా మంచి ప్లాంటే తీసుకొచ్చారు, మిక్స్డ్ కలర్ ఇది. సో తీసుకొచ్చేప్పుడే 4 డేస్ అయిపోయింది. ఈ చిన్న రోజ్ plant కూడా 2 ప్లాంట్స్ నాకు గిఫ్ట్గా ఇచ్చారన్నమాట ఒక స్టూడెంట్ వాళ్ళ మదర్.
సో వీటిని ఇంకెక్కువ టైం అలా ఉంచకూడదు, ప్లాంటేషన్ చేయాలనుకున్నాను. అనుకుంటే ఈ చేతికి చిన్న దెబ్బ వల్ల ఏంటంటే చేయలేకపోయినది. సో కరెక్ట్గా తినొచ్చాడు, అందుకని మా సత్తితో ఏంటంటే ప్లాంటేషన్ చేయించాను అనమాట. నేనైతే పాట్లో పై వరకు మట్టి వేయను, ఇతనైతే పై వరకు మట్టి వేసేస్తాడు. నేను గ్యాప్ ఎక్కువ ఉంచుతాను, ఆ తర్వాత అన్నీ వేస్తాం కదా అన్నట్టు. తిన మాత్రం అలా కాదు. ప్లాంట్ అయితే చాలా హైట్ ఉందండి. ఇది ఎందుకో తెలీదు, పసుపుది చాలా తొందరగా అలా ఎండిపోయింది. సో ఎండిపోయిన తర్వాత దాన్ని తీసేయాలి కదా అని చెప్పి మిగిలిన పార్ట్స్లో ఉన్నవి ఇంకా గ్రీనిష్గానే ఉన్నాయి, ఇది మాత్రం ఎందుకు ఎండిపోయింది. సో ఎండిపోయిన దాన్ని అలా ఉంచకూడదని చెప్పి తీసేస్తానన్నాడు. పచ్చి పసుపు కొమ్ములు మటివి పర్వాలేదు, బాగానే వచ్చాయి ఒక్క దాంట్లోవే. లాస్ట్ టైం అయితే చాలా ఎక్కువ వచ్చాయండి మాకు. మా అమ్మగారు పసుపు కూడా ఆడించేసారు, దాన్ని ఏదో ప్రాసెస్ చేసి. ఎందుకో మట్టి చాలా గట్టిగా అయిపోయింది, అంతలా ఎండిపోయింది అది. చాలా తీరిగ్గా తీసాడు ఆ మట్టిలో నుంచి ఆ పసుపు అంతా. ఈ సండే అంతా ఈ వర్క్ తోటి అయిపోయింది. ఎందుకనో చాలా పెద్దగా అంటే లావుగా ఊరలేదు అవి దుంపలు, సన్నగా ఉన్నాయన్నమాట. బహుశా బలం సరిపోలేదేమో దానికి, ఇంకా అలా చిన్న చిన్నగా ఉన్నాయి. కొన్ని పెద్దగా ఉన్నాయి కానీ స్మెల్ వచ్చిందండి, పసుపు స్మెల్ మాత్రం. ఆ ప్లాంట్ నుంచి అది పసుపు తీస్తున్నంతసేపు మాత్రం మామూలుగా లేదు స్మెల్. ఇది ఏమన్నా ప్లాంట్స్ వేద్దామని చెప్పి కుండీలో అలా మట్టి వేయించాను. ఇది కనకాంబరం మొక్క వేటకెళ్ళి నేను తీసుకొచ్చిన మొక్క ఇది. ఎందుకు ఈ పేరు పెట్టారో నాకు తెలియదు. ఫ్లవర్స్ అయితే ఎంత చక్కగా ఉన్నాయో, ఆ పేరే నాకు నచ్చలేదు అది. ఆ ప్లాంట్కున్న వైట్ బడ్లా ఉంది, ఆ బడ్ నుంచి అలా కిందకు వచ్చి దాని నుంచి ఒక పువ్వు, చాలా బాగుంది. ఫ్లవరింగ్ అయితే చాలా బాగా వస్తుంది అన్నారు. నేను తీసుకొచ్చిన ఒక 4-5 డేస్కి ఫ్లవర్స్ వచ్చాయి. అక్కడ నుంచి తెచ్చినప్పుడు అయితే మాత్రం ఒక్క బంచే ఉంది నర్సరీ నుంచి తెచ్చినప్పుడు. ఇప్పుడైతే మాత్రం ఒక 4-5 బంచెస్ వచ్చాయి దీనికి. ఫ్లవర్స్ మాత్రం చాలా బాగున్నాయి. స్టెమ్స్తో ప్రాపగేట్ అవుతుందేమో చూడాలి. ఎంత అందంగా ఉందో ఇది, ఎవరో డ్రా చేసినట్టే. మరి బ్లీడింగ్ హార్ట్ అని ఎందుకు పెట్టారో పేరు తెలియలేదు. ఆ పువ్వు హార్ట్ సింబల్లో ఉందనో ఏమో మరి, వాటి పెటల్స్ అలానే ఉన్నాయి అంటే విడివిడిగా చూస్తే.
ఇవి కూడా పసుపు కొమ్ములు పర్వాలేదు, బాగానే వచ్చాయి. చూడాలి. లాస్ట్ వీడియోలో ఒక వేర్లతో ఉన్నదాన్ని వాటర్లో పెట్టాను కదండి. ఇది ఈ ఎల్లో లాంతరను, వైట్ లాంతరన్, ఇది 2 కలర్స్ ప్లాంట్స్ కొన్నాను నేను. అయితే ఈ ఎల్లో లాంతర్న్ మందార అయితే వచ్చింది. వైట్ది ఎందుకనో అసలు ఏం చేయకుండానే ఎండిపోయింది. 2 ప్లాంట్స్ ఇదే గ్రో బ్యాగ్లో పెట్టాను నేను. ఇది మాత్రం బాగుంది, అది ఎండిపోయింది ఎందుకు. సో దాన్ని ఇలా వాటర్లో పెట్టాను, కానీ పని అయ్యేలా లేదు. ఇంతకుముందు ఇలా ఒక plant పెట్టినప్పుడు దానికి రూట్స్ వచ్చాయి, దీనికి మాత్రం ఎందుకో రూట్స్ రాలేదు. అదండి ఈరోజు నేను సండే చేసిన వర్క్.